హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు స్పెషల్ డే నాకు. ఈరోజు నా పుట్టినరోజు అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అలాగే పదిహేడు తారీఖు, అలాగే ఐదో నెల, పదిహేడో తారీఖు ఐదో నెల మే నెల నా పుట్టినరోజు అండి. ప్రతి సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా ఉన్నంత దాంట్లో ఎంతో కొంత సంతోషంగా అయితే ఉంటాను. ఆ భగవంతుడు ఎప్పుడు ఇప్పుడు దాకా ముప్పై మూడు సంవత్సరాలు వచ్చాయి నాకు, ఎప్పుడు కూడా నేను ఏ విషయంలో కూడా బాధపడలేదు. ఎందుకంటే కష్టపడుతూనే ఉంటాను. మా తల్లిదండ్రి ఇంత మంచి జన్మనిచ్చినందుకు వాళ్ళకి నా జీవితాంతం కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటానండి. నాకు కష్టపడతాను నేర్పించారు, నాకు కాదు నా కోసం నలుగురినైతే మా తల్లిదండ్రి ఆడపిల్లలనైతే కంఠం అయితే జరిగింది. అలాగే నన్ను నేను ఐదో వాడిని నేననమాట. ఏ ఐదుగురిని కన్నా కూడా మేము ఎప్పుడు కూడా ఈ ఐదుగురం కూడా ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదు. ఎందుకంటే మా తల్లిదండ్రి కష్టమైంది సుఖమైంది అనేది చిన్నప్పటి నుంచి నేర్పించారు. అందరం కూడా శబాష్ అనేటట్టుగానే మేమైతే బతుకుతున్నాం. ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి నా తండ్రి తండ్రికి అలాగే మా తల్లికి కూడా ఎంతో నేను కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాను. అలాగే చూసుకున్నట్లయితే నాకు తల్లిదండ్రి నాకు మంచి జీవితాన్ని ఇస్తే, అలాగే జన్మనిస్తే, నాకు ఒక లైఫ్ని ఇచ్చినటువంటి మీరు, మీకు కూడా చాలా thanks అండి. నా యూట్యూబ్ కొద్దిగా తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి, పర్ఫెక్ట్గా నాకు మాట్లాడటం అయితే రాదు ఒక్కొక్కసారి. మీకు కూడా చాలా అంటే చాలా thank you అండి. ఈరోజు నా బర్త్డే. ఆ బర్త్డే అని సంతోషపడాలా బాధపడా బాధపడాలా అని అనుకుంటున్నాను. ఎందుకంటే బర్త్డే అయితే సంతోషం అయితే ఉంటుంది, కాకపోతే నా వయసు పెరుగుతుంది, నేను ముసలోడిని అయిపోతానేమో అని నాకు భయం అవుతుంది. నేను ముసలోడిని కాకూడదు, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలనుకుంటాను. నాకు ఎటువంటి అలవాట్లు అయితే లేవండి, మందు అలవాటు, గుట్కా, సిగరెట్లు ఇట్లాంటి అలవాట్లు అయితే లేదు. ఎప్పుడు కూడా డబ్బుకు కూడా ఎక్కువ అయితే ప్రాధాన్యత అయితే ఇవ్వను. ఎందుకంటే నా జేబులో ఒక ఐదు వేలు ఉంటే చాలు, ఒక రెండు వేలు ఉంటే చాలు, వేసుకోవడానికి మంచి బట్టలు ఉంటే చాలు, తినటానికి ఒక వెరైటీ ఫుడ్ ఏదన్నా ఉంటే చాలు, ఇంతే అండి నా లైఫ్. ఎప్పుడు కూడా డబ్బు డబ్బు కోసం పరిగెత్తలేదు. నేను ఏదన్నా ఒక పది మందికి నా వల్ల హెల్ప్ అయిద్దేమో అన్నట్టుగానే ఎప్పుడు ఫస్ట్ కానీ చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా హెల్పింగ్ నేచర్. ఎందుకంటే మా నాన్నగారిలో ఉన్నటువంటి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో, ఏదైతే ఆయన స్వభావం ఏంటంటే పది మందికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. మా సంఘంలో కూడా ఆయన ప్రెసిడెంట్గా చేసిందనమాట. చాలామందికి ఏ ఇబ్బందులు ఉన్నా హెల్ప్ చేస్తూ ఉంటారు. అటువంటి హెల్పింగ్ నేచర్ నాకు కూడా ఉండాలా అన్నట్టుగా నా నా రీతిలో నేను వెళ్ళిపోతున్నాను. మా నాన్నగారు మా ఏరియా మొత్తం తెలుసు అనమాట, మా పాల్వంచ మొత్తం. మా నాన్నగారి పేరు నిలబెట్టాలని, అరే నలుగురిని తర్వాత మీ నాన్న నీ కోసం నలుగురిని కన్నారా, మీ నాన్న పరువు తీయకు, నువ్వు మంచిగా జీవించకపోయినా బాధ లేదులే కానీ మీ నాన్న త పరువు తీసే ప్రయత్నం మాత్రం ఎప్పుడు చేయకు, నీ వల్ల మీ డాడీ తలదించుకోకూడదని చాలామంది అన్నారు నన్ను, కానీ నేను అప్పుడే ఫిక్స్ అయిపోయా. నేను నాది ఎందుకంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని జా చాలా జాగ్రత్తగా పెంచింది మా నాన్నగారు. నేను తల దించుకునేది అయితే చేయను, తల ఎత్తుకునేటట్టుగానే చేస్తా. నేనున్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు నా తల్లిదండ్రిని నేను హ్యాపీగా చూసుకుందాం అనుకుంటున్నాను, చూసుకుందాం అనుకున్నాను, చూసుకుంటూనే ఉన్నాను. ఆయన తల దించుకునే ప్రయత్నం కూడా ఎప్పుడూ చేయలేదు. అంటే అలాంటి సంఘటనలు అయితే ఎప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ కూడా అయితే జరగలేదు. ఎప్పుడైనా మా ఇద్దరికి మధ్య ఏదన్నా సంభాషణ ఏదన్నా గొడవ వచ్చినా కూడా ఎప్పుడు కూడా తల్లికి కానీ తండ్రికి కానీ మళ్ళీ ఎమ్మటే సారీ అయితే చెప్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఆయన మా ఊరు వరకే తెలిస్తే, అంటే మా పాల్వంచ వరకే తెలిస్తే, నేను దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే కర్ణాటక, తమిళనాడు దాకా కూడా నేనేందనేది, నా స్వభావం ఏంది అనేది అందరికి కూడా తెలిసింది. అన్ని స్టేట్ల అన్ని స్టేట్ల వాళ్ళకి, నాలుగు స్టేట్ల వాళ్ళకి నా ఫేస్ చూపించుకున్నాను. అలాగే నా స్వభావం, నా మంచి ఏంది చెడేంది అనేది అందరికీ చూపిస్తున్నాను. చాలామంది, కొంతమంది, చాలామంది కాదు కొంతమంది అనమాట, పడనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కామెంట్స్లో నన్ను బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. ఎప్పుడు కూడా నేను ఫీల్ అవ్వను. వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడితే నేను కూడా వాళ్ళకి ఏమంటే రిటర్న్ బ్యాడ్ కామెంట్ పెట్టచ్చు. నేను కామెంట్స్ ఆన్లోనే ఉంచుతాను. వందకి దాదాపుగా యాభై అరవై శాతం కూడా కామెంట్స్ ఆన్లో ఉంచుతాను. ఒక్కొక్కసారి ఏదైనా కార్ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే, క్వాలిటీ ఉన్నప్పుడు కార్ రేట్ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు నేను ఆఫ్ చేస్తాను. ఏంటంటే కార్ రేట్ ఎక్కువని కామెంట్స్ పెడితే వేరే వాళ్ళు కొనే వాళ్ళు కూడా కొనరని అందువల్ల కామెంట్ చేస్తాను. కానీ నాకు ఎటువంటి భయం అయితే లేదు, ఎప్పుడు కూడా కామెంట్స్ ఆన్లైన్ ఆన్లోనే ఉంచుతాను. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఇంకోటి ఏంటంటే నేను కూడా వాళ్ళని తిట్టచ్చు, తిట్టాలంటే నా నా స్వభావం అలాంటిది కాదండి. నేను ఎవరిని కూడా అనను. ఎందుకంటే మా తల్లిదండ్రి నాకు ఒక మంచి అట్మాస్ఫియర్లో పెంచడం అయితే జరిగింది. ఎప్పుడు ఒకళ్ళని తిట్టకూడదు, ఒకళ్ళ జోలికి వెళ్ళకు, ఒకరితో గొడవలకు వెళ్ళకు, నిన్ను పది మంది మంచిగా అనుకోవాలనే ఇటువంటి మాటలు అయితే నేర్పించారు. తెలుసో తెలియకో చిన్నప్పుడు పెద్దవాళ్ళని తిడితే మా డాడీ బెల్ట్ తీసుకొని కొట్టిన రోజులు చాలా రోజులు ఉన్నాయన్నమాట. ఆ రోజు కొట్టినప్పుడు నేను మా డాడీ మీద కోపం బాగుండే నాకు. కాకపోతే దాని తర్వాత ఎందుకు మమ్మల్ని ఇలా పెంచింది అనేది ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. పది మందిలో మాకు ఇప్పుడు మంచి పేరు వస్తుంది. ఆ రోజు మేము మొక్కే వంగనిదే మానే వంగద వంగదా అన్నట్టుగా ఆ రోజు చెడు తప్పు ఏదన్నా చేస్తే కొట్టిన పెద్దవాళ్ళని గౌరవించాలన్నారు. ఈరోజు నేను ప్రతి ఒక్కరిని గౌరవిస్తానే ఉన్నా. నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను ఎటువంటి తిట్టనండి. నా తల్లిదండ్రి నన్ను మంచిగా పెంచారు కాబట్టి నేను రిటర్న్ ఎవరిని తిట్టను. ఇక నాకు ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ పెడతారో వాళ్ళ తండ్రి తల్లిదండ్రి వాళ్ళని ఎలా పెంచారో వాళ్ళకే వదిలేస్తున్నాను. ఎప్పుడు కూడా ఎప్పుడు ఒకళ్ళని అనేటప్పుడు, అది నాతో సహా ఒకళ్ళని అనే ముందు మన వెనకాల ఎన్ని ఉన్నాయనేది మనం చూసుకోవాలండి. అదనమాట. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. లాస్ట్గా నా బర్త్డే అని కొద్దిగా హ్యాపీగా ఉంది, అలాగే కొద్దిగా బాధగా కూడా ఉంది. ఎందుకంటే బర్త్డే అంటే జన్మదినం వస్తే సంతోషంగా ఉంటుంది, కాకపోతే ఏంటంటే వయసు అనేది పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా బాధగా ఉంటుంది. జీవితంలో ముసలోని అవ్వకూడదని ఒక కోరిక అనమాట.
ఎప్పుడూ మీ ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు, అలాగే మా తల్లిదండ్రి ఆశీస్సులు, అలాగే మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఇంట్లో ఒకటిగా ఈ పీవీసీ మున్నాని నా తమ్ముడు అని అనుకొని మీరు కూడా ఎప్పుడు మీ మనసులో అనుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుసో తెలియక ఏదన్నా నా వల్ల తెలియక ఏదన్నా కారు విషయంలో తప్పు జరుగుంటే అది నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి. నేను కావాలని అయితే ఎప్పుడు చేసేది కాదు. అనుకోకుండా ఏదన్నా, అది కూడా మైనర్ అండి, అనుకోకుండా జరిగేది. నా తమ్ముడు ఏదో తెలిసో తెలియకో తప్పు చేసిండని మీరు అనుకోండి, నేను అది కూడా కానివ్వను. నైంటీ నైన్ పర్సెంట్ కూడా నా వల్ల ఏదన్నా తప్పు అనుకోకుండా చిన్న చితగా జరిగితే మాత్రం నా తమ్ముడే చేసిండు, నా ఇంట్లో నా పీవీసీ మున్న చేసిండు, నా కొడుకు చేసిండని అనుకోండి. నన్ను అయితే తిట్టుకోకండి దయచేసి, ఎందుకంటే నేను ప్రమాణ పూర్తిగా చాలా ఈ బిజినెస్లో కష్టపడుతున్నాను, నిజాయితీగా అయితే ట్రై చేస్తున్నానండి. ఇది నాటి వీడియో. నాకైతే మీరు బ్లెస్సింగ్ చేయండి, మీ ఆశీస్సులు ఎప్పుడు నా మీద ఉండాలా, అలాగే నా పాల్వంచలో నా కుటుంబ సభ్యులు అందరి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలా, అలాగే నా ఫ్రెండ్స్ ఆశీస్సులు, అలాగే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరు అందరి ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లాస్ట్గా ఆ భగవంతుడికి, అలాగే నా తల్లిదండ్రికి, అలాగే నాకు నలుగురు అక్కలు ఉన్నారు, వాళ్ళకందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే నా లైఫ్ ఇంత హ్యాపీగా మంచిగా ఉందంటే మాత్రం చాలా అంటే చాలా కృతజ్ఞతలండి మీ అందరికి కూడా. ఒక కామెంట్ గురించి మాట్లాడుతున్నా, ఎవరో ఊరికి ఒక ఆయన వచ్చి కామెంట్ పెడతా ఉన్నాడు. వీడు ఫస్ట్లో వీడియో తీసేటప్పుడు వీడి చెప్పులు వేసుకోవడానికి కూడా డబ్బులు లేవు, లేకపోతే వాడికి చెప్పులు కూడా లేవు అని ఎవరో ఒక అతను కామెంట్ పెడతాను. ఆయన పేరు శ్రీనివాస్. చెప్పబుద్ధి కాలేదు, ఎందుకంటే ఆయన అదే ఆయన విజ్ఞానానికి ఆయన జ్ఞానానికి వదిలేస్తున్నాను. కాకపోతే ఇక పేరు చెప్పకూడదు అను అనుకున్నా కానీ చెప్తున్నాను. చెప్పులు కూడా వేసుకోవడానికి లేవు అన్నారు. అంత సీన్ అయితే లేదు ఇక్కడ, ఎందుకంటే నేను చాలా కష్టపడి బతికినవాడిని. మా డాడీ నాకు చిన్నప్పుడు ఏ ఊరు వెళ్ళినా సరే నేను కొద్దిగా స్టైల్గా ఉంటాను అనమాట. చిన్నప్పటి నుంచి కూడా షూ ఎక్కడెక్కడి నుంచో షూలు తెచ్చి నాకు ఇచ్చేవాడు మా డాడీ. అలాగే నేను ఏ ఊరు వెళ్ళినా కూడా ప్రతి ఒక్క జత షూ కొనుక్కునేది, బట్టలు కొనుక్కునేది అనమాట. బట్టల మీద ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటాను నేను డబ్బులు. అలా అన్నప్పుడు అలా నా కామెంట్ కామెంట్ బాధ అనిపిస్తూ ఉంది. నేను ఎప్పుడు కూడా ఏమీ వెల్తీగా అయితే బతకలేదండి, శంషేరుగా బతికాను. నేనేందనేది నా ఊరందరికీ తెలుసు అనమాట. ప్రతి చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నా చేతుల్లో, నా జేబులో, పాకెట్లో మినిమం వెయ్యి రూపాయలు ఎప్పుడు ఉంటాయి. పెద్ద అయిన తర్వాత ఇక నా బిజినెస్, నేను చెప్పుల షాప్ ఉంది నాకు, చెప్పులే లేవు అన్నాడు, నాకు చెప్పుల షాపే ఉందన్నమాట. ఫుట్వేర్ ఉంది మా పాల్వంచలో. నేను ఎప్పుడు కూడా హ్యాపీగానే బతుకుతూ ఉన్నాను. అటువంటి కామెంట్ పెట్టేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒకడు హ్యాపీగా నేనైతే ఎప్పుడు అనుకోలేదండి. తోటి యూట్యూబర్లు చాలామంది ఉన్నారు, వచ్చి నా దగ్గరకు వచ్చి అన్న అదన్నా ఇదన్నా మిమ్మల్ని చూస్తూ ఉంటా, మీరు ఇన్స్పిరేషన్ అంటే నేను ఫుల్ హ్యాపీ అవుతూ ఉంటాను, అందరూ హ్యాపీగా ఉండండి అని అంటా. కానీ ఎప్పుడు కూడా నా మీద నా మీద కొంతమంది బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ నేను ఎవరి మీద ఎక్కువ తక్కువ అయితే నేను బ్యాడ్గా అయితే మాట్లాడను. ఒకడి మీద పడి ఏడవను, ఎందుకంటే ఒకడి మీద పడి పడి ఏడుస్తే ఏంటంటే వారు ఇంకా ఎదుగుతూ ఉంటారు.
నా మీద ఎవరైనా పడేస్తే మాత్రం ఇంకా నేనే ఎదుగుతా. నా కార్ బజార్ మునిగిపోయిందండి దాదాపుగా ఒక five months back, seven six months back. కోటి ఇరవై లక్షల దాకా, అంటే పార్ట్నర్షిప్లో కోటి ఇరవై కోటి నలభై లక్షల రూపాయలు లాస్ వచ్చింది. అయినా ఒక్క వీడియో కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టలేదు. నా జీవితాన్ని నేను మంచిగా హ్యాపీగా బతుకుతూనే ఉన్నాను. పోతే పోయింది, ఏం కాదు, బాధ ఏం లేదు. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మొదలు మొదలు పెడదాం అనుకొని మా సర్కిల్ కానీ, అంటే నా పార్ట్నర్స్ కానీ అందరం కూడా మేము హ్యాపీగా వస్తూనే ఉన్నాం. ఇంతవరకు యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టలేదు. కార్ బజార్లో ఉండి ఆ మునిగినప్పుడు వీడియో తీస్తే నాకు ఎంతో కొంత విరాళాల కింద వచ్చే డబ్బులు. కానీ నేను ఎప్పుడు కూడా ఒక రూపాయి ఎవరిని అడగను, ఎందుకంటే నా జేబులో వెయ్యి రూపాయలు ఉన్నా చాలు, నాకు కోట్లు కోట్లు అవసరం లేదు. అలాంటి మనస్తత్వం నాది. కాకపోతే కొంతమంది ఇక్కడ మనం అంటే గిట్టనోళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క డీలర్ కూడా మున్నా కార్ బజార్ మునిగింది, మున్నా కార్ బజార్ మునిగింది అని అందరూ అందరికీ చెప్తాం అయితే జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళందరూ కూడా నాకు నీ కార్ బజార్ మునిగిందంట కదా, నా గురించి నేను చెప్పదలుచుకోలేదు ఒకళ్ళకి. నా గురించి ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది చెప్పేశారు, మున్నా కార్ బజార్ మునిగిందంట, మున్నా కార్ బజార్ అంటే నా కారా నా కార్ బజార్ మునిగితే చాలామంది సంతోషపడ్డారు. ఏం కాదు, ఎంత సంతోషపడ్డా నేనైతే బాధపడను. ఎందుకంటే మనకి డబ్బు కాదు ముఖ్యం, మనకి ప్రేమాభిమానాలు ముఖ్యం. మనం హ్యాపీగా ఉండాలి, మనతో పాటు పది మంది హ్యాపీగా ఉండాలి. ఎవరు కూడా ఎవరన్నా నా చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికన్నా జాబ్ వచ్చినా కూడా వాళ్ళు నాకు జాబ్ వచ్చిందని నా చెవిన వేస్తే మాత్రం నేను ఫుల్ హ్యాపీ అవుతా, ఫుల్ సంతోషపడతా, కంగ్రాచులేషన్ చెప్తా అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత హ్యాపీగా ఉంటారో వాళ్ళతో పాటు నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా అండి. ఎందుకంటే పది మంది హ్యాపీగా ఉంటే వాళ్ళతో పాటు పక్క మనం కూడా హ్యాపీగా ఉంటాం. ఒకప్పుడు నేను కొన్ని హెల్ప్ చేశాను, అంటే కొంతమంది చదువుకునే పిల్లగాళ్ళకి, ఇంట్లో కూడా కొంతమంది తెలియదు అనమాట. చదువుకునే పిల్లగాళ్ళకి కొంతమందికి నేను హెల్ప్ చేస్తే వాళ్ళు ఇవాళ కొన్ని జాబుల్లో అయితే ఉన్నారు. అది మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడు వాళ్ళ జాబుల్లో ఉన్నప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తుంది. రేపు రో రేపు రోజు నాకు ఏదన్నా ఇబ్బంది ఉంటే వాళ్ళు నన్ను అడగని, నేను అసలు ప్రాణం పోయినా అడిగే వ్యక్తిని కాదు. ఏదన్నా హెల్ప్ కోరితే నాకు కూడా హెల్ప్ చేసేటట్టుగా ఉంటారేమో అనుకుంటాను. ఇదండి ఈనాటి వీడియో. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఈరోజు నా బర్త్డే. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి నా తల్లి తండ్రికి మళ్ళొక్కసారి నేను ఆడుంటే మాత్రం కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకొని లే తీసుకునేవాడిని. ఇప్పుడైతే లేను కాబట్టి కుదరలేదన్నమాట. నేను ఢిల్లీలో ఉన్నాను. నా తల్లిదండ్రులకి మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నాకు ఈ లై ఈ కార్ల బిజినెస్లోకి వచ్చిన తర్వాత మీరు కూడా మంచి లైఫ్ని ఇచ్చారు. మీ అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. చాలా చాలా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. అందరికీ బాయ్. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అందరికీ బాయ్. జై హింద్.